దేవతల ఆవాసమైన Devgad పరమపావన క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. అష్టాదశ శక్తి పీఠాలలో సతీదేవి హృదయ భాగం పడిన మహిమాన్విత స్థలం కూడా ఇదే అవ్వడంతో మరింత ప్రసిద్ధి చెందింది. జగదాంబ శక్తి పీఠంగా భక్తుల నీరాజనాలందుకుంటున్న ఈ వైద్యనాథ్ శక్తిపీఠాన్ని కూడా దర్శించి పునీతులమవుదాం.
Sri Vaidyanath క్షేత్రం శక్తిపీఠంగా ఎంచబడుతోంది.
సనాతని సృష్టిస్వరూపకారిణి చిదంబరీ కైవల్యదాయిని దివ్యత్రిశూలధారిణి నమామి దుర్గాంబికా పాదపంకజం.
అంత్యేష్టి సమయంలో సతి హృదయ భాగం పడిన స్థలం కావడం వల్లనే చితాభూమిగా, శక్తిపీఠంగా ఈ ప్రదేశం ప్రశస్తమైందంటారు. సతీదేవి హృదయ క్షేత్రంగా వాసికెక్కిన ఇక్కడే వైద్యనాథ మందిరానికి తూర్పు వైపున ఎదురుగా ఉన్న పార్వతీ దేవాలయమే ఈ శక్తిపీఠం అని అంటారు. శక్తిపీఠం జ్యోతిర్లింగ క్షేత్రం కావడం వల్ల పార్వతీ పరమేశ్వరుల్లా ఆది దంపతుల్లా కలకాలం తమ దాంపత్యం వర్ధిల్లాలని దంపతులు ఇక్కడ ప్రధానంగా ఈ రెండు ఆలయాలు విశేషించి సందర్శిస్తారు. Sri Vaidyanath రావణేశ్వర జ్యోతిర్లింగ ఆలయ గోపురం పైనుండి పార్వతీ మందిర ఆలయ శిఖరం వరకు ఘట్ బంధన్ అని ఎర్ర రంగు దారాన్ని ఆ చివర నుండి ఈ చివరి వరకు కట్టి అది అన్యోన్య బంధానికి ప్రతీకగా విశ్వసిస్తారు.
జార్ఖండ్ రాష్ట్రంలోని Sri Vaidyanath జ్యోతిర్లింగ దేవాలయం గొప్ప శక్తిపీఠంగా, శైవక్షేత్రంగా అలరారుతోంది. జీవితంలో ఒక్కసారైనా వైద్యనాథుడిని దర్శించుకున్న వారికి ఆయురారోగ్య భాగ్యాలను ప్రసాదిస్తాడని అందరూ విశ్వసిస్తారు. ఆ భోళాశంకరుడి కృపా కటాక్ష వీక్షణాల జ్యోతి మనందరి హృదయాలలోనూ వెలిగి ప్రకాశించాలని ఆకాంక్షిస్తూ మరో Teerthayatra లో మళ్లీ కలుసుకుందాం.